జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్కి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. వారణాసిలో VCI guest house కల్పన దిశగా అడుగులు, భవన కొనుగోలుకు sale agreement. District news. Calendar of events. Vasavi వారోత్సవాలు ఏడో రోజు మానసిక దివ్యాంగులకు సేవలు. VCI news. వారణాసిలో VCI guest house కల్పన దిశగా అడుగులు, భవన కొనుగోలుకు సేల్ అగ్రిమెంట్. కాశీ వెళ్లాలనుకుంటున్న వాసవియన్లకు, ఆర్యవైశ్యులకు శుభవార్త. ఎక్కడ బస చేయాలని వాకప్ చేయవలసిన అవసరం లేదు. VASAVI CLUBs INTERNATIONAL ఆధ్వర్యంలో త్వరలో చక్కటి సౌకర్యాలున్న ఒక గెస్ట్ హౌస్ అందుబాటులోకి రానున్నది. వారణాసిలోని ప్రసిద్ధ విద్యాలయం బెనారస్ యూనివర్సిటీకి సమీపంలో 258 గజాల విస్తీర్ణంలో నిర్మించిన భవనాన్ని కొనుగోలుకు సంబంధించిన కొనుగోలు ఒప్పందంపై, సేల్ అగ్రిమెంట్పై INTERNATIONAL PRESIDENT Irukula Ramakrishna September 6న సంతకాలు చేసి 50 లక్షల చెక్కును భవన యజమానికి అందజేశారు. ఇంటర్నేషనల్ సెక్రటరీ అడ్మినిస్ట్రేషన్ గార్లపాటి శ్రీనివాసులు, అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు యాదా నాగేశ్వరరావు, భవన కొనుగోలు కమిటీ సమక్షంలో ఈ ఒప్పందం జరిగింది. అంతకుముందు వారణాసి వెళ్లిన గార్లపాటి శ్రీనివాసులు, డాక్టర్ సిఎస్ కుమార్, నందిపాటి శ్రీనివాస్, రేణుగుంట్ల శ్రీనివాస్, జుజ్జూరి శ్రీనివాసరావుల బృందం ఈ ప్రాపర్టీని పరిశీలించింది. అన్ని విధాల సంతృప్తి చెందాకే దీనిని కొనుగోలు చేయవచ్చని ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్కు సిఫారు చేసింది. రైల్వే స్టేషన్ నుంచి 1 కిలోమీటర్ దూరంలో. నరేంద్ర మోడీ వారణాసి నుంచి పార్లమెంటుకి ఎంపికైన తర్వాత కాశీ రూపురేఖలు మారిపోయాయి. కాశీ విశ్వనాథుని ఆలయం నుంచి ఎటు చూసినా 6 కిలోమీటర్ల వరకు క్రమబద్ధీకరించి సౌకర్యాలను సమకూర్చారు. దానితో వారణాసిలో స్థలం దొరకడమే గగనంగా ఉంది. హిందువులంతా జన్మలో ఒకసారైనా వెళ్ళాలని భావించే కాశీలో వీసీఐకి మంచి ప్రాపర్టీ ఉండాలని 2-3 సంవత్సరాల నుంచి అనుకుంటున్నప్పటికీ ఇప్పటికీ ఇరుకుల రామకృష్ణ హయాంలో కార్యరూపం దాల్చింది. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్గా 2 ఫ్లోర్లున్న ఈ భవనం బెనారస్ యూనివర్సిటీకి ఎదురుగా డాక్టర్స్ కాలనీలో భాగంగా ఉంది. ఈ కాలనీ దగ్గరే డిఫెన్స్ కాలనీ ఉంది. ఇక్కడి నుంచి వారణాసికి వెళ్తే తప్ప దర్శించుకునే సంకట విమోచన హనుమాన్, కాలభైరవ, తులసి మానస మందిరం వంటి దేవాలయాలున్నాయి. ఈ భవనానికి భూపాల్కు చెందిన ఒక రిటైల్ కర్నల్ నిర్మించారు. ఈ భవనం పైన మరో రెండంతస్తులు వేసుకునేందుకు అనుమతులున్నాయి. అన్ని విధాలా బాగుందని కమిటీ భావించిన అనంతరం కొనుగోలు నిర్ణయం తీసుకున్నారు. సెప్టెంబర్ నెలాఖరులో భవన కొనుగోలు ప్రక్రియ పూర్తి అవుతుందని, ఆపై అవసరమైన మార్పులు చేసి నవంబర్లో ప్రారంభిస్తామని అంతర్జాతీయ అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ చెప్పారు. వారణాసిలో భవన కొనుగోలు ఒప్పంద ఫోటోలను సోషల్ మీడియాలో INTERNATIONAL PRESIDENT share చేయగానే వాసవియంలో సంతోషం వెల్లివిరిసింది. ఆయనను పలువురు ఐఈసీ ఆఫీసర్స్ అభినందించారు. District news calendar of events. Vasavi వారోత్సవాలు 7వ రోజు మానసిక దివ్యాంగులకు సేవలు. సెప్టెంబర్ 1 నుంచి 7వ తారీఖు వరకు వాసవి వారోత్సవాల్లో భాగంగా చివరి రోజున VCI నిర్దేశించిన ప్రకారం వాసవి క్లబ్స్ తమ ప్రాంతాల్లోని మానసిక దివ్యాంగులకు సేవలు చేశాయి. వాటి వివరాలు: నర్సరావుపేటలో మానసిక దివ్యాంగుల కేంద్రానికి స్టీల్ కంటైనర్ల వితరణ. V204A జిల్లా Vasavi club platinum Vasavi club families Vasavi club Vanitha Narasaraopet సంయుక్త ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల్లో భాగంగా 7వ రోజు రామిరెడ్డిపేటలోని మానసిక వికలాంగులు అంధుల వసతి గృహంలో రైస్ స్టోర్ చేసుకునేందుకు స్టీల్ కంటైనర్స్ అందజేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన సనిశెట్టి శ్యామలాదేవి గ్లోబల్ క్లబ్ సెక్రటరీ కాగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐఈసీ ఆఫీసర్ కొత్తమాసు సుజాత లక్ష్మి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో platinum president Sanisetti Mohan Kumar, secretary Kukutla Jagadesh Kumar, families president Bavirsetti Adilakshmi, secretary Anumolu Vasavi, treasurer Ponnuru Pratyusha, Vasavi club Vanitha president Gonna Padma, club సభ్యులు పాల్గొన్నారు. నర్సీపట్నంలో మానసిక దివ్యాంగుల కేంద్రంలో సేవలు. V216A జిల్లా Vasavi club Vanitha Narsipatnam Vanitha club ఆధ్వర్యంలో సెప్టెంబర్ 7 ఆదివారంన వాసవి వారోత్సవాల్లో భాగంగా 7వ రోజు మానసిక దివ్యాంగుల కేంద్రంలో సేవా కార్యక్రమం కింద నర్సీపట్నం శివపురం ఎంపీసీ స్కూల్లో మానసిక దివ్యాంగులకు ఒక పూట భోజనం ఏర్పాటు చేశారు. పిల్లలకు డ్రాయింగ్ పుస్తకాలు ఆర్సి వెలగా నారాయణరావు, జెడ్సీ సోమేశ్వరరావు చేతుల మీదుగా టీచర్ కమలావతికి అందజేశారు. ఈ వారోత్సవాల్లో భాగంగా మానసిక దివ్యాంగులకు 1500 రూపాయల కిట్ కూడా టీచర్ కమలావతికి అందజేశామని president Grandhi Radhasri, secretary Kedarisetti Vijayalakshmi, treasurer Dasari Devi తెలిపారు.
సబ్బవరంలో మానసిక దివ్యాంగుల కేంద్రానికి ఫ్యాన్ వితరణ. V216A Vasavi Sabbavaram club నిర్వహణలో వాసవి వారోత్సవాల్లో భాగంగా మానసిక దివ్యాంగుల కేంద్రం గోటివాడ అనాథాశ్రమం విజ్ఞప్తి మేరకు ఒక సీలింగ్ ఫ్యాన్ వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Bandaru Venkata Naga Ramarao, club president Dangeti Santosh Gupta, secretary Dangeti Sanyasarao, treasurer Nunna Satish, Bandaru Santosh Kumar, Dangeti Sitaramayya, Dangeti Kannajirao club సభ్యులు పాల్గొన్నారు. నర్సరావుపేటలో VASAVI CLUB గ్రేటర్ సేవలు. V204A జిల్లా VASAVI CLUB గ్రేటర్ నర్సరావుపేట ఆధ్వర్యంలో వాసవి వారోత్సవాల్లో ముగింపు 7వ రోజు సందర్భంగా VCI సూచించిన విధంగా మానసిక వికలాంగులకు పండ్లు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్వహణకు అవసరమైన పాత్రలు, సామాగ్రి అందజేశారు. కార్యక్రమంలో ఐఈసీ ఆఫీసర్ సీతారామయ్య, విశ్వనాథరావు, పొట్టి హనుమంతరావు, జిల్లా గవర్నర్ మునగాల చిరంజీవి, ఐపీసీలు, పాస్ట్ క్లబ్ ప్రెసిడెంట్స్, క్లబ్ ప్రెసిడెంట్లు కోటా వెంకట సత్యనారాయణ, సెక్రటరీ నోముల శ్రీరామూర్తి, ట్రెజరర్ సోము పని రత్నబాబు తదితర క్లబ్ సభ్యులు పాల్గొని ముగింపు కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. రాజమండ్రిలో నిపెట్ వితరణ. వాసవి వారోత్సవాల్లో భాగంగా V215A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రవరం ఆధ్వర్యంలో 7వ తారీఖు కార్యక్రమంలో భాగంగా ప్రియదర్శిని డిఫెండ్ స్కూల్కి నిపెడ్ కిట్ వితరణ చేశారు. తమ్మన సూర్యప్రకాశ్రావు సహకారంతో పిల్లలకి మధ్యాహ్న భోజనానికి ఏర్పాటు చేశామని క్లబ్ అధ్యక్షురాలు శైలజ సికాకొల్లి తెలిపారు. ఇంతటితో వీసేవారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.